Hi friends, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు లీలాభాను ఛానల్లో పాల తాలూకులు చేపించుకునే విధానం ఎట్లాగనేది చూపిస్తున్నానండి. పాల తాలూకులు తయారు చేసుకునే విధానం, ముందుగా లీటర్ పాలని మరిగించి ఇలా పాలు కాగాలండి. ఇలా పాలు కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కలుపుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా పాలల్లో వేసి చక్కగా ఉడికించుకోవాలండి. లీటర్ పాలుకి ఒక వంద గ్రాముల సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోద్దండి. సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందే శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు బియ్యాన్ని రాత్రిపూట నానబెట్టుకుని తెల్లారి శుభ్రంగా కడుక్కుని దాన్ని వడకట్టి చక్కగా మిక్సీలో వేసి జల్లించుకోవాలండి. అప్పుడు మనకి ఒక పావు సేరు బియ్యంకి వచ్చే అంత పిండి వస్తుంది. మిగతాది మనకి మురియాల్లాగా బియ్యంలాగా ఉండిపోతుంది. కాబట్టి జల్లించింది తీసేయంగా వచ్చే పిండి అండి. ఈ పిండిలో మనం ఏం చేయాలంటే బెల్లాన్ని, ఈ బెల్లాన్ని పాకం పడతాం కదా, ఆ పాకంకి ముందు బెల్లంలో మట్టి రసి అనేది ఉంటుంది. అది లేకుండా శుభ్రంగా మనం వడగట్టుకుని మళ్ళా పాకానికి తిరిగి తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఒక గ్లాస్లోకి బెల్లం పాకం తీసుకోవాలండి. ఈ పాకాన్ని కూడా కొంచెం పిండిలో కలుపుకోవాలి. తర్వాత మనం కాగబెట్టి పాలు ఉంటాయి కదండి, అవి వేడి వేడి పాలు కొంచెం దీనిలో పోసుకుని సరిపడా మనం పిండి శుభ్రంగా కలుపుకోవాలండి. పిండిని శుభ్రంగా ఈ మాదిరిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము ఈ చక్రాల గిద్దెలు మూడు ఉంటాయండి ఇట్లా, అలాంటి దాంట్లో పెట్టుకుని మనం పాలల్లోకి ఒత్తుకోవాలండి. ఒత్తుకున్నాక మీకు చూపిస్తాను. ఈ మాదిరిగా గిద్దల్ని ఒత్తుకోవాలండి. మనం గిద్దల్లో నుంచి పిండి ఒత్తేటప్పుడు సెగ ఎక్కువగా పెట్టుకోవాలి. తర్వాత ఒత్తిన తర్వాత సెగను తగ్గించుకుని సన్న సెగ మీద మనం ఎక్కువ గరిటె పెట్టి కలపకూడదండి. మామూలుగా జస్ట్ ఇలా కొంచెం లైట్గా అనాలండి. పిండిని ఉడికించుకోవాలి.
మనం పిండి గిద్దల్లోకి ఒత్తిన తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం ఉంటుందండి. ఆ పిండిలో మనం కొంచెం వాటర్ కలుపుకుని ఇట్లా వాటర్ లాగా తయారు చేసుకోవాలండి. ఎందుకంటే మన పాల తాలూకులు సగ్గుబియ్యంతో పాటు ఈ నీళ్లు కూడా చిక్కదనం వస్తాయండి. ఇప్పుడు మన పాల తాలూకులు ఉడుకుతున్నాయి. పిండి చక్కగా ఇలా ఉడకనివ్వాలండి. తాలూకులు తాలూకులుగా ఇలా వస్తాయి. మనం ఇలా పిండిని చక్కగా సన్న మంట మీద ఉడకనివ్వాలి. సగ్గుబియ్యము తాలూకులు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఆ కలుపుకున్న వాటర్ను కూడా పోసుకుని అది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండి ఉడుకుతుందండి. ఈ టైంలో మనము యాలకుల పొడి వేసుకోవాలి. బెల్లం పాకం అండి. చక్కగా చిక్కగా పాకాన్ని బాగా ఉడికించుకోవాలండి. పాకం ఎంత చిక్కగా ఉంటే మనకి పాల తాలూకులు అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కరిగించిన ఈ బెల్లాన్ని పాల తాలూకులతో కలుపుకోవాలి. తీపి చూసుకుని కలుపుకోవాలండి. నేనైతే కేజీ బెల్లం వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. లీటర్ పాలకి కేజీ బెల్లం సరిపోతుంది. ఇప్పుడు చక్కగా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోవాలండి. ఫైనల్గా అయితే మన పాల తాలూకులు రెడీ అయినాయండి. ఈరోజు పాల తాలూకులు చేయడానికి రీజన్ ఏంటంటే మా నాయనమ్మ గారి సంవత్సరీకం అండి, పదో సంవత్సరీకం. అందుకనే మా నాయనమ్మ గారికి ఇష్టమైన పాల తాలూకులు చేసి దండం పెట్టుకుందాం అని చెప్పి చేశానండి. పాల తాలూకులు చక్కగా వచ్చినాయండి. తాలికలు కూడా చక్కగా బారుగా వచ్చినాయి. పాల తాలికలు చక్కగా బారుగా నీట్గా వచ్చినాయి. ఈ పాల తాలికలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.